హాయ్ అండి, welcome to Hyderabad Jawaharlal park. ఏంటి hyderabadకి వెళ్ళిండ్రు, జవహర్లాల్ పార్క్కి వెళ్ళారు అనుకుంటున్నారా? అవునండి, సండే రోజు ఇది వీడియో. మా సెకండ్ పాప మాదాపూర్లో ఉంటుంది కదా హాస్టల్లో, తను ఇప్పుడు సెకండ్ ఇయర్. ఈ టూ ఇయర్స్ అసలు బయటికి తీసుకెళ్ళలేదు ఎప్పుడు. అవుటింగ్ ఇచ్చారు కానీ ఆమెను తీసుకెళ్ళలేదు. మమ్మీ ఇప్పుడు సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి, మళ్ళీ వెళ్ళలేమేమో బయటికి, ఒక్కసారి అవుటింగ్ తీసుకెళ్ళండి అంటే వెళ్ళామండి. మా పెద్ద పాప నేను డ్రైవర్ని తీసుకొని వెళ్ళాము. ఇక్కడ బయటికి వెళ్దామంటే ఇక్కడ ఒకటే పార్కు కనిపించింది. వెళ్ళేటప్పుడు బిర్యానీ తీసుకెళ్ళిన, chicken biryani, chapati, chicken curry తీసుకెళ్ళిన. ఇక్కడే తినేసినాం. తిన్న తర్వాత ఒకసారి అట్లా రౌండ్ వేసి వద్దామని వెళ్ళినాం. చూడండి ఎంత బాగుందో ప్లేస్ అయితే, చాలా బాగుంది. సండే కదా, చాలామంది వచ్చారండి. పిల్లలు ఉయ్యాలు ఊగుతున్నారు. ఇక్కడ చిన్న పాప అండి, ఎంత ముద్దొస్తుందో ముస్లిం పాప. ముస్లిం పిల్లలు అంటే ఎంత ముద్దొస్తారో కదా, ఆ బుర్కా వేస్తారు, చాలా ముద్దొస్తారు. చూడండి ఎంత బాగుందో పాప, అసలు భయపడట్లేదు, హ్యాపీగా తిరుగుతూనే ఉంది. ఇక్కడ ఒక పాప పాపం ఒక్కసారి కింద పడే పడ్డది, దెబ్బ తాకిందేమో పాపం, లేపినా వెళ్ళి అయినా దెబ్బలు తగిలినా కూడా పట్టించుకోకుండా ఆడుతూనే ఉన్నారండి పిల్లలు. ఎవరు ఎంజాయ్ వాళ్ళు చేస్తున్నారు పార్కులో.
ఇక్కడికే కావచ్చు.
కానీ మేము అలా వెళ్ళి టైంపాస్ చేసి వద్దామని వెళ్ళినాం అంతే.
చూపు గప్చు.
చూడండి ఇక్కడ ఫ్లవర్స్ కొత్తగా ఉన్నాయి, ఇవి చాలా అందంగా ఉన్నాయి, చాలా బాగా అనిపించింది. ఒక ఫ్లవర్ అయితే తెంపేసిన. ఇక్కడ ఉన్నంతసేపు నా కన్ను మొత్తం ఆ చెట్ల మీదనే ఉందండి. ఇక్కడ జిమ్ కూడా ఉందండి. అన్నీ చాలా బాగా పెట్టింది ఇక్కడ పార్కులో మాత్రం. ఇక్కడ కూడా ముస్లిం అబ్బాయి, అందరూ ముస్లిమ్స్, చాలా మంది అంటే ముస్లిమ్సే వచ్చిండ్రు, కొద్దిమంది హిందూస్ వచ్చిండ్రు కానీ చాలామంది ముస్లిమ్సే ఉన్నారు.
ఎక్కురా, ఎక్కు,
ఆ అబ్బాయి చూడండి,
ఇటు చూడు. అయ్యో పడుతూ పడుతూ
ఆ పెద్ద పాప ఈమె,
మళ్ళా
రెండో పాప ఈమెనే మాదాపూర్లో నారాయణ కాలేజీలో ఉండేది, ఈమె కోసమే వచ్చా.
అది కలుతలేగా.
ఎవరి ఆటలు వాళ్ళకే అండి. పిల్లలకి సండే వచ్చిందంటే ఇలా బయటికి తీసుకొస్తారేమో. మన పల్లెటూర్లలో మాత్రం చిలకలు, పంట పొలాలు ఉంటాయి కాబట్టి అక్కడ తీసుకెళ్తాం కదా పిల్లల్ని, అక్కడే తినేసి మంచిగా ఎంజాయ్ చేసి వస్తాం కదా. కానీ ఇక్కడ సిటీలో మాత్రం ఇట్లా పార్కు తీసుకొచ్చి పిల్లల్ని ఇలా సంతోషపరుస్తారు అన్నట్టు పేరెంట్స్. ఏదో కొద్దిపాటి సమయంలో పిల్లలకి ఇలా హ్యాపీగా
కింద కొంగవా?
అనిపించేలా తీసుకెళ్ళిన. మా ఆయన రాలేదు, ఇంటి దగ్గరే ఉన్నారు, ఫంక్షన్ ఉందని. చూడండి, నా వీడియో నా చూపు మాత్రం చెట్ల మీదనే ఉంది. రకరకాల చెట్లు ఉన్నాయండి. ఫ్లవర్స్ చెట్లు అయితే చాలా ఉన్నాయి. పూల చెట్లు కూడా బ్లూ కలర్ ఉంది, వైట్ కలర్ కూడా ఉంది ఇందులో. చాలా బాగుంది చూడండి. ఇక్కడ వాళ్ళు అక్కడనే ముచ్చట్లు, పిల్లలు ఆటలు, చాలా బాగా అనిపించింది. టికెట్ మాత్రం ఒకరికి ఫార్టీ రూపీస్ అండి ఇది. షాప్స్ కూడా ఉన్నాయి ఇందులో. వీటికైతే డబ్బులు పెట్టాలి, టికెట్ కొనాలి. ఇక్కడ ఇల్లు మాత్రం పల్లెటూరిని గుర్తు చేసిందండి. చాలా అందంగా ఉంది. ఎంత బాగుందంటే ఒక ఫ్యామిలీ ఉండొచ్చు ఇక్కడ, అంత బాగుంది. చూడండి ఎంత బాగుందో. అన్నీ ఉన్నాయి ఇక్కడ. మన పల్లెటూరులో ఎలా సమకూర్చుకుంటామో అలా ఉంది. జిరాఫీ చూడండి, పూల చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. రకరకాల చెట్లు. ఇక్కడ తులసమ్మ, తులసి గద్దె కూడా ఉందండి. ఇవి మన దగ్గరనైతే వట్టినే ఉంటాయి ఆ చెట్లు. రకరకాల చెట్లను చూసినా అండి అక్కడనైతే చాలా బాగుంది. డిజైన్ డిజైన్గా ఆ ముగ్గులు కూడా చాలా అందంగా వేసిండ్రండి, మన అచ్చం పల్లెటూరులాగా. ఇక్కడ మందార పింక్ కలర్. ఇక్కడ జింకలు చూడండి, కొన్ని మేసినట్టు కొన్ని చూసినట్టు. ఇక్కడ ఏనుగులు కూడా, అక్కడ ఒకటి చెరువు లాగానే ఉంది, చాలా బాగుంది. ఏనుగులు కొన్ని స్నానం చేసినట్టు, నడుస్తున్నట్టు, అందులో పడుకున్నట్టు చాలా బాగా చేసిండ్రండి. అబ్బాయి చూడండి అక్కడ రాళ్ళు వేద్దామని వెళ్తున్నాడు. చాలా అందంగా ఉంది, చాలా బాగుంది.
చూడండి చెట్లు. ఇక్కడ మందార pink colour, dark pink colour చాలా బాగుంది. అన్ని తోటలాగానే ఉన్నాయండి. ఎక్కడ వాళ్ళు అక్కడనే చాలా ఎంజాయ్ చేసిండ్రు పిల్లలు మాత్రం. పిల్లలకి సండే వచ్చిందంటే తీసుకెళ్తారని ఇక అలా కూడా కొంచెం చదవడం అలాంటివి ఉంటాయి కదా, బయటికి తీస్ తీసుకెళ్తే అప్పుడప్పుడు పిల్లల్ని కూడా ఇలా తిప్పాలి, తిప్పుతూ ఉండాలి. ఇక్కడ చూడండి నాలుగు కలర్స్ ఉన్నాయి, నాలుగు రకాల పూల చెట్లు ఇవి. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి, ముద్ద బంతిలాగా. చూడండి ఒక్కొక్కటి తెంపి చూపిస్తా మీకు. ఇది ఎల్లో కలర్. మన పల్లెటూర్లలో మన రోడ్డు పక్కన ఉంటాయి ఇవి, కానీ అక్కడ ఎంత బాగా పెట్టి చేస్తున్నారు చూడండి. పింక్, వైట్, ఇంకా రెడ్ చాలా బాగున్నాయి కదా. కానీ స్మెల్ అస్సలు బాగుండవు. చూడ్డానికైతే అందంగా ఉన్నాయి. ఒక తోటలాగానే ఉందండి ఇక్కడ ఈ పూల చెట్లు. ఇక్కడ చూడండి గద్దలాగా, ఇలా కోడి పుంజులాగా, చూడండి కొంగలాగా చెట్టునే అలా కట్ చేసిండ్రు. ఈ పూలను చూస్తే నాకు చాలా సంతోషం వేసిందండి. అటు నుండి మేము ఆ పార్క్ పక్కనే ఏబిఎం మాల్ ఉంది, ఇక్కడికి వెళ్ళి ఒక్కసారి వెళ్ళేసి వద్దాం మమ్మీ అంటే వెళ్ళినాం. చాలా బాగుందండి. పిల్లల్ని ఇలా తిప్పుతుంటే కూడా వాళ్ళకి కూడా సంతోషం వేస్తుంది. ఊరికి హాస్టల్లో ఉంటే జైల్లో ఉన్నట్టే కదా అండి, అందుకనే తీసుకొచ్చిన. చూడండి ఇక్కడ ఇక్కడ ఎక్సలేటర్ ఎక్కాలంటే చాలా భయం వేసింది. ఫస్ట్ టైము నేను ఎక్కడం, పిల్లలు ఎక్కిండంట కానీ భయపడలేదు వాళ్ళు, కానీ నాకైతే చాలా భయం వేసిందండి. ఇక్కడ అన్నీ చెమక్ చెమక్ అనేలా ఉన్నాయండి, కళ్ళు జిమీలు అనేటట్టు ఉన్నాయి. మెట్లు ఎక్కినాం సెకండ్ ఫ్లోర్కి అయితే. నెక్స్ట్ ఫ్లోర్ అయితే ఎక్సలేటర్ ఎక్కేసినాం, మళ్ళీ దిగుతున్నాం. చూడండి చాలా భయం వేసింది, ఫస్ట్ టైం కదా.
ఇదేమో ఇక బయటకు వచ్చేసినాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అందరి డ్రెస్సెసే, పొట్టి పొట్టి డ్రెస్సెస్. ఇది అసలే హైటెక్ సిటీ కదా, మొత్తం సాఫ్ట్వేర్ జాబర్సే ఇక్కడ ఉండేది. కానీ మొత్తం పొట్టి పొట్టి డ్రెస్సెస్, ఎవరో ఒక్కరు ఎక్కడో అక్కడ చీరలు కట్టుకొని ఉన్నారు అంతే. నేను అందులో ఒకదాన్ని చీర కట్టుకున్నదాన్ని. చూడండి, ఫుల్ రష్. పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, మునక వాళ్ళు అనకుండా అందరు పొట్టి పొట్టి dresses, pant, jean pant, shirts. అక్కడ నుండి ఇంటికి వచ్చేసినామండి. హాస్టల్లో పాపని దింపేసి ఈవినింగ్ సెవెన్ అయింది. సెవెన్కి మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళినాం. రిసెప్షన్ ఉండే మా చుట్టాల వాళ్ళది, అక్కడికి వెళ్ళినాం. ఇటు లెఫ్ట్ సైడ్ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న, రైట్ సైడ్ అమ్మ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న. ఎంత బాగా చేసిండ్రంటే చాలా ఉన్న వాళ్ళు అన్నట్టు వీళ్ళు, అందుకే ఎంత బాగా చేసిండ్రు.
మరి తర్వాత ఒక చక్కని పాటతో వచ్చాను.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి.